శ్రీమన్మహాభారతము రెండు వందల తొంభై తొమ్మిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట తొంభై ఒకటవ అధ్యాయము ద్వారా సూతమహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, శ్రీకృష్ణ భగవానుడు బలరాముడు వారిద్దరూ పాండవులను కలిసి మాట్లాడి ఇక వారి ఇంటి నుండి ఎవరూ చూడకుండానే బయలుదేరి వారి వారి అతిథి గృహాలకు వెళ్ళిపోయారు. అయితే ఈ కుమ్మరి ఇంటికి వస్తూ ఉండేటటువంటి భీమసేనుడిని అర్జునుడిని, ద్రౌపదిని వెంటబెట్టుకొని వచ్చినటువంటి భీమసేనుడిని అర్జునుడిని ధృష్టద్యుమ్నుడు అనుసరించాడు. అనుసరించి వారికి తెలియకుండానే చాలామంది సేవకులను కూడా అంతటా పెట్టి ఆ ధృష్టద్యుమ్నుడు అజ్ఞాతముగా లోపల ఏం జరుగుతోందో చూస్తూ ఉన్నాడు. ఆ కుమ్మరి ఇంటిలో ఏం జరుగుతోంది? సాయంకాలం అయ్యింది. భీమార్జునులు నకుల సహదేవులు వారు నలుగురు భిక్షాటన చేసుకుని వచ్చి ధర్మరాజుకు నివేదన చేశారు. అప్పుడు ఆ తెచ్చినటువంటి భిక్షను గురించి కుంతీదేవి ద్రౌపదీదేవితో ఈ రకంగా అంటూ ఉంది. ఓ ద్రౌపదీ, త్వం అగ్రం ఆదాయ కురుష్వ భద్రే బలించ విప్రాయ చ దేహి భిక్షాం. వారు తెచ్చినటువంటి అన్నము తీసుకో, నువ్వు తీసుకొని ఒక భాగాన్నేమో దేవతలకు బలిగా నివేదన చెయ్యి, మరొక్క భాగాన్ని బ్రాహ్మణులకు భిక్షగా పెట్టటం కోసం ప్రక్కకు పెట్టు. ఇక ఇంకా కొంత భాగాన్ని ఏం చేస్తావంటే మన చుట్టూ ఆశ్రయించుకొని ఉన్నటువంటి వారి కోసమని ప్రక్కకు పెట్టు. ఇలా పెట్టిన తర్వాత మిగిలినటువంటి దానిలో సగభాగాన్ని ఒక ప్రక్కకు పెట్టు. ఇక ఆ తర్వాత మిగిలిన భాగాన్ని ఆరు భాగాలు చెయ్యి. నాలుగు భాగాలు నలుగురు కొడుకులకు, నాకొకటి నీకొకటి, మొత్తం ఆరు భాగాలు. అయితే అంతకుముందు చేసినటువంటి సగభాగం ఎవరికి మరి? అదిగో చూస్తున్నావు కదా, అక్కడ ఒక వృషభములాగా పెద్ద శరీరముతో ఉన్నటువంటి ఆ భీమసేనుడి కోసం ఆ సగభాగాన్ని పెట్టు.
అని కుంతీదేవి అనగానే ద్రౌపదీదేవి ఆ మాటలను విని ఇక ఏమాత్రము శంకించకుండా చాలా సంతోషంగా యథావదుక్తం ప్రచకార సాధ్వీ తే చాపి సర్వే బుభుజుహు తదన్నం. కుంతీదేవి చెప్పినది చెప్పినట్టుగా ద్రౌపదీదేవి అక్షరాల అట్లాగే చేసింది. ఇక ఆ తర్వాత వారు ఆ అన్నాన్ని భుజించారు. భోజనము తర్వాత పడుకోవడానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ సహదేవుడు చేశాడు నేల మీద. వారందరూ తమ తమ కృష్ణాజినాలను పరుచుకొని నేల మీద పడుకున్నారు. పాండవులంతా దక్షిణ దిక్కుకు తలపెట్టి పడుకున్నారు. వారి తలల దగ్గర కుంతీదేవి, కుంతీదేవి పాదాల దగ్గర ద్రౌపది, ఈ రకంగా అందరూ పడుకున్నారు. ద్రౌపదీదేవి కూడా నేల మీద పరచినటువంటి దర్భల మీదనే పడుకుంది. అది ఆమె మనస్సుకు ఏమాత్రమూ కష్టం అనిపించటం లేదు. పాండవులను ఆమె ఏమాత్రమూ తిరస్కరించటం లేదు. అక్కడ పడుకొని ఇక పాండవులు పడుకునే ముందర రకరకాల విషయాలను మాట్లాడుకుంటూ ఉన్నారు. ఏం మాట్లాడుకుంటున్నారు? సైన్యాన్ని గురించి, సైన్యాధిపతులను గురించి, దివ్యమైనటువంటి అస్త్రాలను గురించి, కథాః విచిత్రాః పృతనాధికారాః అస్త్రాని దివ్యాని రథాంశ్చ నాగాన్ ఖడ్గాన్ గదాశ్చాపి పరస్వధాంశ్చ. రకరకాల ఖడ్గాలను గురించి, రథాలను గురించి, ఏనుగులను గురించి, గదలను గురించి, ఇట్లాంటి రకరకాల ఆయుధాలను గురించి రకరకాల కథలను చెప్పుకుంటూ పడుకుంటూ ఉన్నారు ఆ పాండవులు. అవన్నింటినీ ధృష్టద్యుమ్నుడు గమనిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా.
అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.